చెల్పూరు గ్రామ పంచాయతీకి పదకొండవ తారీఖు నాడు జరగబోతున్నటువంటి గ్రామ సర్పంచి, వార్డు మెంబర్ల ఎన్నికలలో ఉమ్మడి అభ్యర్థులుగా పోటీ చే పోటీ చేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి రాజనర్సు గారు మరియు సర్పంచి అభ్యర్థి రవీందర్ గారు, మిగతా అభ్యర్థుల విజయం కోసం ఏఐటీసీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఐఎన్టీయూసీ కార్యకర్తలు ఈ థౌజండ్ క్వార్టర్సు మరియు రామప్ప క్వార్టర్స్ కాలనీలో విస్తృతమైన ప్రచారం చేస్తున్న సందర్భంగా కార్మికులు, కార్మికుల కుటుంబాలు సంతోషంగా కార్మికుల ప్రతినిధిని చెల్పూరు గ్రామ పంచాయతీలో తప్పకుండా నిలుపుదామని, దానికోసం ఎంతో క్రమశిక్షణతోటి, మంచితనంతో అందరికీ సుపరిచితమైనటువంటి మెట్టు రాజనర్సు గారిని గెలిపిద్దామని చెప్పి తీర్మానించడం జరిగింది. అదేవిధంగా బొబ్బులోనిపల్లె, కొందూరుపల్లె గ్రామాల్లో కొన్ని ఓట్లున్నాయి. అక్కడి ప్రజలు కూడా మమ్మల్ని రమ్మని సమాచారం ఇచ్చారు. రేపు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి దాకా ఈ రెండు గ్రామాలలో ఉన్న ఓటర్లను కలవడానికి ఏఐటీసీ కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా వస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మన యొక్క యూనియన్ పార్టీ కార్యకర్త మెట్టు రాజనర్సు గారిని చెల్పూరు గ్రామ పంచాయతీలో సభ్యునిగా విజయవంతంగా గెలిపించడం కోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రచార కార్యక్రమం ఎన్నికలు ముగిసేదాకా, అదేవిధంగా మన అభ్యర్థులు విజయం సాధించ సాధించేదాకా సమిష్టిగా, ఐక్యంగా కలిసి పనిచేద్దామని, దానికోసం కృతనిశ్చయంతో ఉన్నటువంటి యూనియన్ పార్టీ శ్రేణులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి కార్యక్రమం కూడా విజయవంతం చేస్తూ బొబ్బులోనిపల్లె మరియు కుందూరుపల్లె గ్రామాలకు కార్యకర్తలు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సెవెన్కే రావాలి.